Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Yadikivlogs YouTube channel. ఈరోజు మనం వడుగూరు మండలం సమీపంలో ఉన్న శ్రీ వీరభద్రే లింగేశ్వర స్వామి దేవాలయం వద్ద ఉన్నాము. ఇక్కడ ఈ దేవాలయం కొత్తగా కట్టించారు, రాతి దేవాలయము. ఇక్కడ నలభై రోజుల పాటు పూజలు ఇంకా అన్నదానము జరుగుతుంది. ఆ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాము.
పెద్దవడుగూరు నుంచి ఈ దేవాలయానికి రావడానికి గూగుల్ మ్యాప్ లొకేషను లింకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వాటి ద్వారా మీరు ఈ దేవాలయాన్ని చేరుకోవచ్చు. ఇక్కడ దేవాలయము ధ్వజస్తంభం చాలా అద్భుతంగా ఉంది.
ఆలయ ముఖద్వారానికి ఇక్కడ అంతా అలంకరణ చేశారు. లోపలికి వెళ్ళి కూడా ఆలయంలోని విశేషాలన్నీ చూద్దాము. ఆలయం పక్కన ఉన్న శిల్పకళ కూడా చాలా అద్భుతంగా చేశారు. ఓవైపు శివుడు, ఇంకోవైపు వీరభద్రుడు ఆకారంలో ఇక్కడ రాతి శిల్పాలను ఏర్పాటు చేశారు.
లోపలికి రాగానే దేవాలయం లోపల చుట్టూ పైభాగంలో వివిధ ఆకారాలతో పైన అంతా డిజైన్ చేశారు. రాతి స్తంభాలు ఇంకా ఇక్కడ చాలా అద్భుతంగా చేశారు. ఆలయం చుట్టూ ఇంకా ఆలయం ప్రాంగణం అంతా ఇక్కడ అద్భుతమైన శిల్పాలతో ఇక్కడ చేశారు. ఇక మెయిన్ ముఖద్వారం కూడా అద్భుతంగా చేశారు. గర్భాలయం కుడివైపు గణపతి స్వామిని విగ్రహం ప్రతిష్ఠించారు. ఇంకొక వైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనకు దర్శనమిస్తారు. ఇంకా లోపలికి వెళ్ళి ఆలయ నమూనాలన్నీ కూడా చూస్తే గనక చుట్టూ రాతి దేవాలయం చాలా శిల్పకళ అద్భుతంగా చేశారు. ఇక స్వామివారికి అభిషేకం చేసి పూజలు నిర్వహిస్తున్నారు. ఆ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాము.
వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈశానాం సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మ బ్రాహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఓం పంచాననముఖాభూతాం పంచాచారమనోభవ పంచసూత్రకృతం వందే పంచాచార్య జగద్గురుం. ఆదిదేవో మహాదేవో దేవదేవో మహేశ్వరః.
ఇక్కడ పెద్దవడుగూరు సమీపంలో ఉన్న కాసేపల్లి, కొట్టాలపల్లి, ఈరన్నపల్లి ప్రజలు మొత్తం ఇక్కడ ఈ వీరభద్ర లింగేశ్వర స్వామిని భక్తులందరూ కొలుస్తారు.
ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈశానాం సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మ బ్రాహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఓం పంచాననముఖాభూతాం పంచాచారమనోభవ పంచసూత్రకృతం వందే పంచాచార్య జగద్గురుం. ఆదిదేవో మహాదేవో దేవదేవో మహేశ్వరః.
ఇక్కడ ఈ స్వామివారిని అక్టోబరు ఆరవ తారీఖు ఇక్కడ ప్రతిష్ఠించారు. తరువాత ఇక్కడ ఆ రోజు నుంచి నలభై రోజుల పాటు ప్రతిరోజు మూడు పూటల ఆకు పూజతో స్వామివారికి పూజలు నిర్వహిస్తారు. చూడండి, ఆకు పూజలను ఇక్కడ ఆలయ కమిటీ వారు ఇక్కడ తయారు చేస్తున్నారు. ప్రతిరోజు చుట్టుపక్కల ప్రాంతాల వారు వచ్చి ఇక్కడ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పూజలకు ఇక్కడ ఆలయ కమిటీ వారికి సంప్రదించి ఈ ప్రత్యేకమైన పూజలలో భక్తులు పాల్గొని స్వామివారి పాత్రలకు కాగలరు.
చూస్తున్నారు కదా, ఈ రాతి ఆలయం చాలా అద్భుతంగా చేశారు ఇక్కడ. ఆ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా చూడండి. ఇప్పుడే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మరొకరికి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా వచ్చిన వారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.
ఆలయం లోపల శ్రీ నందీశ్వర స్వామి కూడా కొలువైనారు. స్వామివారికి అలంకరణ పూర్తయింది. ఇప్పుడు నైవేద్యం పెట్టి స్వామివారికి పూజలు చేస్తారు. ఆ విశేషాలన్నీ కూడా పూర్తిగా చూడండి.
గిరిజాధర గంగాధర శ్రీశైల మల్లికార్జున శ్రీకాళహస్తీశ్వర కాణిపాక వినాయక కాటికోటేశ్వర ఉమామహేశ్వర వీరభద్రేశ్వర రాఘవేశ్వర మహానంద మల్లేశ్వర కాశీ విశ్వేశ్వర ధర్మస్థల మంజునాథ అమ్మ పార్వతీ పరమేశ్వరి జ్ఞానప్రసూనాంబికా బ్రాహ్మణీ పార్వతీ పదయ హర హర మహాదేవ సాంబ జయ నమ పార్వతీ పదయ హర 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 మహాదేవ. ఓం రాజాది రాజాయ ప్రసయ్య సాయినే నమో వయం why శ్రవణాయ గుణశ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం. ఉమా అగ్గిపెట్టి.
పూజ అనంతరం గుడి పక్కనే మనకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. మీరు కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనండి. పూర్వం ఇక్కడ పాత గుడి ఉండేది. ఇక్కడ చూస్తూ చూస్తున్నారు కదా, ఆ ఎదురుగా చెట్టు కింద ఒక రాతి ఉన్నది. అదే స్వామివారి విగ్రహం పూర్వము. అప్పుడు ఆ స్వామివారి విగ్రహంలో నిధులు ఉన్నాయని చెప్పి దాన్ని పలగొట్టారు.
ఇంకా చాలా నిధులు ఉన్నాయని కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారు చెబుతున్నారు. అక్కడితో ఈ దేవాలయం పూర్తి చేశారు. మేము కార్తీక మాస పౌర్ణమి ముగించుకొని తర్వాత రోజు ఇక్కడ దర్శనానికి వచ్చాము.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీరభద్ర ఆలయం యొక్క విశేషాలు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరొకరికి షేర్ చేయండి. ఈ దేవాలయం వద్దకు రావాలంటే ఇక్కడ వడుగూరు సమీపంలో ఉన్న అన్ని చుట్టుపక్కల గ్రామాల నుంచి ఇక్కడికి ఈ దేవాలయం సందర్శించడానికి రావచ్చు.